సింహాచలం అనే ఊరికి దగ్గరలో ఉన్న అడవిగుండా సోమయ్య అనే వ్యక్తి పెద్ద సంచి నిండా కొన్ని వస్తువులు తీసుకుని చీకట్లో వెళ్తూ ఉన్నాడు. అతనికి ఆ దారి అంతా చీకట్లో సరిగా కనిపించకపోవడంతో సోమయ్య కింద మీద పడుతూ లేస్తూ ఆ సంచిని తీసుకుని వెళ్తూ ఉన్నాడు. అలా కొద్ది దూరం వెళ్ళిన తర్వాత అతనికి దారిలో పెద్ద నది ఒకటి అడ్డం వచ్చింది. అది చూసి అక్కడే ఆగిపోయిన సోమయ్య,
అరే, ఈ ఏర్లో నీటి ప్రవాహం మరీ ఎక్కువగా ఉందే. ఇప్పుడు ఈ ఏర్ని దాటడం ఎలా? ఎంత అర్ధరాత్రి, తెప్పవాళ్ళు కూడా ఎవరో ఉండరు ఈ ఏర్ని దాటించడానికి
అని అనుకుంటూ అక్కడే అటూ ఇటూ చూస్తూ ఉన్నాడు. అప్పుడు సోమయ్యకి కొద్దిగా దూరంగా చెట్టు పొదల్లో ఒక తెప్ప కనిపించింది. ఆ తెప్పని చూడగానే సోమయ్య మనసు ఎంతో సంతోషం కలిగింది.
ఆహా, ఈ ఏరు దాటడానికి ఆ భగవంతుడే నాకు ఈ తెప్పని చూపించుంటాడు. నేను ఈ తెప్ప సహాయంతో ఈ ఏర్ని దాటుతాను
అని అనుకుంటూ సోమయ్య ఆ తెప్ప దగ్గరికి వెళ్ళి దాన్ని ఆ పొదల్లో నుండి బయటికి లాగడానికి ప్రయత్నిస్తూ ఉన్నాడు. ఆ సమయాన ఆ పొదల అలికిడికి అక్కడే తెప్ప పక్కనే నిద్రిస్తున్న తెప్ప యజమానైన గిరి కోపంగా లేచి,
రేయ్, ఎవడ్రా నా తెలియకుండా దొంగతనంగా నా తెప్పం లాగుతుంది? ఎవడవాడు
అంటూ గిరి గట్టిగట్టిగా కేకలు వేస్తూ ఉన్నాడు. అప్పుడు సోమయ్య భయపడిపోయి గిరి ముందుకొచ్చి,
అయ్యా, తప్పైపోయిందయ్యా. నేను ఈ ఏర్ని దాటాలని అనుకుని తెప్ప కోసం చూస్తుంటే నాకు దూరం నుంచి ఈ తెప్ప ఈ పొదల్లో కనిపించిందయ్యా. దీనికి సంబంధించిన వాళ్ళెవరూ లేరనుకొని
అంటూ సోమయ్య తన మాటని పూర్తి చేసే లోపే గిరి కోపంగా,
దీని యజమానంటూ ఎవరూ లేరనుకొని ఈ తెప్పని దొంగతనం చేయాలనుకున్నావా ఏంటి? అయ్యయ్యో, మీరు పొరపాటు పడుతున్నారయ్యా. నాకు ఈ తెప్పని దొంగిలించాలనే ఉద్దేశం లేదయ్యా. నేను ఊరూరా తిరిగి ఇదిగో ఈ సంచిలో ఉన్న చిన్న చిన్న వస్తువులు అమ్ముకుని జీవించేవాణ్ణి. అందులో భాగంగానే నేను ఈ సంచిలోని వస్తువుల్ని ఈ ఏరవతలున్న గ్రామంలో అమ్మడానికి వెళ్తున్నానయ్యా. అందుకోసం ఏరు దాటడానికి ఈ తెప్ప నాకు అవసరమయ్యా
అంటూ సోమయ్య తన గురించి చెప్పాడు. సోమయ్య మాటలు విన్న గిరి,
ఓహో, అలాగా, సరే. అలా అయితే నిన్ను నీ సంచిని అవతల ఒడ్డుకు చేర్చాలంటావు, అంతేగా?
అని అడిగాడు గిరి. అందుకు సోమయ్య ఎంతో సంతోషిస్తూ,
అవునయ్యా, మీరు సరిగ్గానే కనిపెట్టారు. కాస్త నన్ను ఈ ఏరు దాటించి పుణ్యం కట్టుకోండయ్యా
అంటూ సోమయ్య గిరిని బ్రతిమిలాడుతూ ఉన్నాడు. అప్పుడు గిరి కొంతసేపటికి ఒప్పుకొని,
సరే, అలాగే. కానీ ఈ పుణ్యాలతో నాకు కడుపు నిండదుగా. ఈ పుణ్యాన్ని నేను కొట్లో ఇస్తే నాకు సరుకులేమివ్వరుగా. మరట్టా ఈ పుణ్యాన్ని నేనేం చేసుకోను?
అంటూ గిరి సోమయ్య వైపు చూస్తూ నసుగుతూ ఉన్నాడు. గిరి మనసులోని ఆశని గమనించిన సోమయ్య,
అయ్యా, మీరు చెప్పింది నాకు అర్థమవుతుందయ్యా. ఈ వస్తువులన్నీ అమ్మితే నాకు 10 కాసులు వస్తాయి. అందుకుగాను మీరు నన్ను ఈ రాత్రికి ఏరు దాటిచ్చి మళ్ళీ ఈ టేప్ తీసుకొచ్చి వదిలేస్తే మీకు కాసిత్తానయ్యా
అంటూ సోమయ్య గిరికి చెప్పాడు. అప్పుడు గిరి చాలా సంతోషంగా,
ఓ, ఇలా ఓ కాసిత్తానన్నావు, బాగుంది. ఇంక చూడు ఈ గిరి ఎట్టా తెప్పని నీళ్ళలో వదిలి తెడ్డేస్తాడు
అంటూ సంతోషంగా తెప్పని నీళ్ళలోకి తోసి,
రావ్యా, వచ్చి తెప్పలో కూర్చో
అని చెప్పి సోమయ్యని, సోమయ్య వస్తువుల సంచిని కూడా తెప్పలో వేసుకుని అవతలి ఒడ్డుకి చేర్చాడు గిరి.
ఇదిగోనయ్యా, నీ ఒడ్డొచ్చేసింది. ఇక నా కాసులు నాకు ఇస్తే నేను వెళ్ళిపోతాను
అని అన్నాడు గిరి. అప్పుడు సోమయ్య,
అదేంటయ్యా, మన బేరం మళ్ళీ నన్ను అవతలొడ్డుకు చేర్చాలి కదా, అప్పుడే కాసు అడిగితే అట్టా? నువ్విక్కడే ఉండు, నేను వస్తువులు అమ్ముకొస్తాను
అని చెప్పేసి సోమయ్య ఆ ఊర్లోకి వెళ్ళి రాత్రిపూటంతా నిశ్శబ్దంగా ఉండగా సోమయ్య పెద్దగా శబ్దం చేస్తూ,
రావాలమ్మా రావాలి, ఈరోజు మీ ఇంటికి మీ వీధికి అధిక ధరమైన వస్తువులు ఎంతో ప్రియమైన ధరలకే మీ ముందు తీసుకొచ్చాడు ఈ సోమయ్య. త్వరగా రావాలమ్మా, ఎంత త్వరగా వస్తే అంత మంచి వస్తువు మీ ఇంట్లో ఉంటుంది
అంటూ సోమయ్య పెద్దగా అరుస్తూ ఉన్నాడు. అది విని అన్ని ఇళ్లల్లో ఉన్న ప్రజలు బయటికొచ్చి చూడగా ఆ ఊరి మధ్యలో ఉన్న ఒక చెట్టు కింద సోమయ్య తను తీసుకొచ్చిన వస్తువులన్నీ రాశిగా పోసిపెట్టాడు. ప్రజలందరూ అక్కడికొచ్చి ఆ వస్తువులను చూసి, అరే పిన్ని, ఈ గరిటె చూశావు, ఎంత బాగుందో కదా. ఏమయ్యా, ఈ గరిటెంత?
ఓ కాసమ్మా.
ఏంటి ఈ గరిటె ఒక కాసా? అంతివ్వలేను, ఒక అరకాసిస్తాను, అలా అయితేనే ఇవ్వు, లేదంటే లేదు అని చెప్పింది ఆ పెద్దావిడ. దాంతో సోమయ్య,
అట్టాగే తల్లి, మీరే ఎట్టాగంటే అట్ట, ఆ అరకాసు ఇవ్వండి
అని చెప్పి సోమయ్య ఆవిడ దగ్గర నుండి అరకాసు తీసుకున్నాడు. అలా అందరూ అక్కడికొచ్చి సోమయ్యతో బేరం మాట్లాడుకుని వారికి నచ్చిన వస్తువులను తీసుకుని వెళ్ళిపోతూ ఉన్నారు. ఒక గంటలోనే సోమయ్య తెచ్చిన వస్తువులన్నీ కొనేశారు ఆ గ్రామ ప్రజలు. ఇక సోమయ్య తన ఖాళీ సంచితో తిరిగి వెళ్ళిపోతూ ఉంటే, ఏమయ్యా, మళ్ళీ నువ్వెప్పుడొస్తావు చెప్పు, నీ దగ్గర వస్తువులవి మంచిగా ఉన్నాయి అని అడిగింది. అప్పుడు సోమయ్య,
అమ్మా, నేను ప్రతి ఆదివారం రాత్రికి వస్తాను తల్లి
అని చెప్పి తిరిగి ఏరు దగ్గర ఉన్న తెప్ప దగ్గరికి వెళ్ళాడు. గిరి సోమయ్యని మళ్లీ ఏరవతలి వైపు తీసుకుని వెళ్లి వదిలిపెడతాడు.
ఆ, నీ వ్యాపారం బాగా జరిగినట్టుందే, ఖాళీ సంచితోనే తిరిగొచ్చావు
అని గిరి అడిగాడు. అప్పుడు సోమయ్య ఎంతో సంతోషిస్తూ,
అవునయ్యా, మీ ఊళ్ళో అందరూ నా దగ్గరున్న వస్తువులన్నీ కొనేశారు. ఆ, మరేమనుకున్నావు మా ఊరి ప్రజలంటే? అయినా మా ఊరి చుట్టూ నీరే ఉంది. ఏ నెలకో 2 నెలకో ఏరు దాటి సంతకెళ్తారు. అప్పటిదాకా ఎవరూ ఏది కొనలేరు. ఇదిగో ఇప్పుడు నువ్వేమో ఏకంగా వాళ్ళ దగ్గరికి వస్తువులు తీసుకెళ్ళావు, ఇంక కొనకేం చేస్తారు? సరే, నా కాసు నాకివ్వు
అని అడిగాడు గిరి. అప్పుడు సోమయ్య తన జేబులో నుండి 2 కాసులు తీసి ఇచ్చాడు. అది చూసిన గిరి
ఇదేంటి, మనం మాట్లాడుకుంది ఒక్కాసేగా, నువ్వు పొరపాటున 2 కాసులు ఇచ్చావు
అని చెప్పాడు. అప్పుడు సోమయ్య నవ్వుతూ
మీ ఊర్లో నాకు వ్యాపారం బాగా జరిగిందిలే, అనుకున్న దానికంటే ఎక్కువ లాభమే వచ్చింది. అదంతా నువ్వు నీ తెప్పలో నన్ను నీ ఊరు దాటించడం వల్లేగా జరిగింది. అందుకే నీకు ఒక కాసు ఎక్కువ ఇచ్చాను
అని చెప్పాడు. అందుకు గిరి ఎంతగానో సంతోషించాడు.
మీరు మళ్ళీ ఎప్పుడొస్తారో చెప్పండి, అప్పుడు మీకోసం ఈ తెప్పతో ఇక్కడ ఎదురు చూస్తా ఉంటాను
అని చెప్పాడు గిరి. అప్పుడు సోమయ్య
నేను మళ్ళీ ఆదివారం ఇదిగో ఈ సమయానికే వస్తాను
అని చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత మళ్లీ సోమయ్య చెప్పినట్టుగానే ప్రతి ఆదివారం వస్తూ వస్తువులని అమ్మేసి వెళ్ళిపోతూ ఉన్నాడు. ఎప్పటిలాగే సోమయ్య ఆ గ్రామంలోకి వచ్చి వస్తువులని అమ్ముతూ ఉండగా ఒక వ్యక్తి సందేహంగా
అదేంటయ్యా, నువ్వు పగలంతా ఏం చేస్తావు, రాత్రిపూట వచ్చి వ్యాపారం చేస్తున్నావు?
అని అడిగాడు. అప్పుడు సోమయ్య
ఏం లేదండి, నేను పగలు పట్నంలో పనిచేస్తా ఉంటాను. కానీ ఈ మధ్య నా కుటుంబ పరిస్థితి ఏమీ బాగోలా, అందుకే ఎక్కువ డబ్బులు కావాలి. అందుకోసం ఇదిగో ఇట రాత్రిపూట కూడా వ్యాపారం చేస్తున్నాను
అని చెప్పాడు. అలా సోమయ్య అర్ధరాత్రి వ్యాపారం ఎంతో సజావుగా లాభదాయకంగా జరుగుతూ ఉంది. ఇలా ఉండగా ఒకరోజు వింజాపురం అనే గ్రామంలోని జమీందారైన భూపతి చీకటి సమయాన అడవి మార్గం గుండా తన ఎద్దుల బండి మీద ప్రయాణిస్తూ ఉండగా దారి తప్పిపోయాడు. అలా ఏరు దగ్గరికి వచ్చాడు.
అరే, నేనెక్కడికొచ్చాను
అని అనుకుంటూ ఉండగా అప్పటికే సోమయ్య కోసం చూస్తూ ఉన్న గిరి భూపతిని చూసి వివరం అడుగుతాడు. భూపతి తన గురించి చెప్తాడు.
నేను దారి తప్పిపోయాను, నాకు సరైన దారి చెప్పు
అని అడిగాడు. అప్పుడు గిరి
అయ్యా, ఈ సమయంలో ఈ అడవి మార్గం అంత మంచిది కాదు. ఇదిగో ఈ ఏరు చివరే మా గ్రామం. ఈ రాత్రికి అక్కడే ఉండి ఉదయాన్నే తిరిగి వెళ్ళండి
అని చెప్పాడు. అందుకు భూపతి అంగీకరించి భూపతిని తన తెప్పలో తీసుకుని వెళ్తూ ఉండగా గిరి చేతికి ఒక ఉంగరం కనిపించింది. భూపతి అది చూసి,
అరే, ఇది అచ్చం మా నాన్న ఉంగరంలాగానే ఉంది. ఇది నీకెక్కడిది? అయ్యా, ఇది మా ఊరికి సోమయ్య అనే ఒక వ్యాపారి వస్తూ ఉంటాడయ్యా, అతని దగ్గరే నేను ఈ ఉంగరం కొన్నాను
అంటూ సోమయ్య వ్యాపారం గురించి చెబుతూ గిరి ఏరు దాటించి ఆ ఊరిలోని తన ఇంటి దగ్గర వదిలిపెట్టాడు. అప్పుడు గిరి భార్య భూపతి నీళ్లు తాగడానికి ఒక చెంబిచ్చింది. ఆ చెంబు కూడా అచ్చం తన ఇంట్లో ఉన్న చెంబులానే ఉంది. దాంతో భూపతికి సందేహం కలిగి ఆ పక్కింట్లో కూడా కొన్ని వస్తువులను చూడగా అతనికి ఆ వస్తువులు తన ఇంటి వస్తువులుగా అనిపిస్తూ ఉన్నాయి.
చూడండి, ఈ వస్తువులన్నీ మీరెక్కడ కొన్నారు?
అని అడిగాడు. అప్పుడందరూ సోమయ్య పేరే చెప్తారు. అప్పుడు భూపతి
ఆ సోమయ్య మళ్ళీ ఎప్పుడొస్తాడు? అయ్యా, ఆయన ఈరోజే వస్తాడు. నేనెళ్ళి తీసుకొస్తాను. వెళ్ళండి, కానీ నా గురించి అతనికి చెప్పొద్దు
అని చెప్పి గిరిని పంపించాడు. గిరి వెళ్ళి సోమయ్యను తీసుకొచ్చి భూపతి ముందు నిలబెట్టాడు. వారిద్దరూ ఒకరిని ఒకరు చూసుకుని ఆశ్చర్యపోయారు.
అరే సోమయ్య, నువ్వా?
అని అడగ్గా సోమయ్య వచ్చి భూపతి కాళ్లమీద పడి
అయ్యా, నన్ను క్షమించండి అయ్యా. మీ ఇంట్లో పనిచేస్తూ మీకు ద్రోహం చేశానయ్యా. కాసుల కోసం కక్కుర్తిపడి మీ ఇంటి వస్తువులు దొంగిలించి ఈ గ్రామంలో అమ్ముతున్నానయ్యా
అంటూ సోమయ్య ఏడుస్తూ ఉన్నాడు. అప్పుడు భూపతి
రేయ్, నీకంతగా కాసులు అవసరం ఉంటే నన్నడిగితే నేనే ఇచ్చేవాణ్ణి కదరా. ఇలా దొంగతనం చేయాల్సిన అవసరమేంటి? నువ్వు చేసిన తప్పుకి నీకు శిక్ష తప్పదు
అని చెప్పి భూపతి సోమయ్యకి కొరడాదెబ్బలు విధించి
సోమయ్య, నీ తప్పుకి పరిహారం అయ్యింది. ఇదిగో ఈ కాసులు తీసుకుని చక్కగా వ్యాపారం చేసుకో. ఇంకెప్పుడు నాకు కనిపించకు
అని చెప్పి సోమయ్యని వదిలేశాడు భూపతి.
పూర్వం అశోకవనం అనే గ్రామంలో భూపతి అనే జమీందారి నివసిస్తూ ఉండేవాడు. అతను ఆ ఊరిలోనే పెద్ద జమీందారి. తనకి ఎప్పుడూ కూడా తన కింది స్థాయి వ్యక్తులెవరైనా సరే తన కాలి కింద చెప్పుల్లా ఉండాలని భావిస్తూ ఉండేవాడు. ఒకరోజు భూపతి తన ఇంటి ముందు పెద్ద కుర్చీ వేసుకుని కూర్చుని దారిని పోయేవారిని చూస్తూ ఉన్నారు. అందరూ భూపతి ఇల్లు రాగానే కాలికున్న చెప్పులను తీసేసి చేతిలో పట్టుకుని వెళ్తున్నారు. అది చూసి భూపతి గర్వంగా తన కింద పనిచేస్తున్న కిష్టయ్య అనే గుమస్తాతో
అది ఈ భూపతి ఇంటి ముందు ఈ అలగా జనం చెప్పులు చేతబట్టుకొని దాటాలి గాని చెప్పులు కాలికేసుకొని కాదు. దేవుడి గుడి ఆవరణలో ఎవరు కూడా చెప్పులేసుకొని నడవరు కదయ్యా. ఇది అట్టాగే ఈ ఊరి చివర కొండ మీద దేవుడెట్టాగో ఈ బంగళాలో మీరు అట్టాగే. మీ ముందు, మీ ఇంటి ముందు, మీ కనుచూపు మేర కూడా ఎవ్వరూ చెప్పులేసుకుని నడవరయ్యా
అంటూ ఆ గుమాస్తా కిష్టయ్య భూపతిని పొగుడుతూ ఉన్నాడు. ఆ మాటలకు భూపతి పొంగిపోతూ ఉన్నాడు.
సరేగాని అలా బయటికెళ్ళొద్దాం, గుర్రబండిని సిద్ధం చేసి ఉంచమని చెప్పు
అని చెప్పి భూపతి తన బంగ్లాలోకి వెళ్లి తయారవుతూ ఉన్నాడు. గుమస్తా కిష్టయ్య పరుగు పరుగున గుర్రబండి దగ్గరకు వెళ్ళి,
ఒరే సూరిగా, త్వరగా గుర్రబండిని సిద్ధం చేయరా. అయ్యవారు బయటికెళ్తారంట. ఆయన తయారయ్యి బంగ్లా బయట అడుగు పెట్టకముందే గుర్రబండి ఆయన ఎదురుగా సిద్ధంగా ఉండాలి. లేదంటే తెలుసుగా అయ్యగారి కోపం
అంటూ ఆయాసపడుతూ చెబుతూ ఉన్నాడు కిష్టయ్య. అప్పుడు సూరి
ఇదిగో ఇప్పుడే సిద్ధం చేసి తీసుకొత్తానయ్యా
అంటూ చకచకా గుర్రపు బండిని సిద్ధం చేసి బంగ్లా ముందు ఉంచాడు. అప్పుడు భూపతి చక్కగా తయారయ్యి గుర్రపు బండిలో కూర్చున్నాడు.
సూరిగా, పద
అని చెప్పాడు. సూరి గుర్రపు బండిని నడిపించడం మొదలుపెట్టాడు. భూపతి పక్కనే గుమాస్తా కిష్టయ్య కూడా కూర్చున్నాడు. గుర్రపు బండి వెళ్తూ ఉంటే జనమందరూ భయపడుతూ పక్కకి తప్పుకుంటూ వెళ్ళిపోతున్నారు. అది చూసి జమీందారైన భూపతి ఎంతగానో సంతోషిస్తూ ఉన్నాడు.
సూరిగా, కొద్దిగా చెరువు పక్క నుండి వెళ్ళు. అలాగేనయ్యా
అంటూ సూరిగాడు గుర్రబ్బండిని చెరువు మార్గం వైపు తిప్పాడు. అలా వారు చెరువు దగ్గరకు వెళ్ళగానే అప్పుడు ఒక ముసలి వ్యక్తి ఆ చెరువులో ఉన్న నీటిని తాగుతూ ఉన్నాడు. అది చూసిన జమీందారి భూపతి కోపంగా
రేయ్ సూరిగా, బండాపు. చెరువులో ఎవడో కింది స్థాయి వాడు మానీళ్లు తాగుతున్నాడు. వాడికెంత ధైర్యం
అంటూ జమీందారైన భూపతి వాడి దగ్గరకు వెళ్ళి,
ఎరా, నీకెంత కండకావరన్రా! ఇది మా చెరువని తెలిసి కూడా ఇందులో నీళ్లు దాగావంటే అసలు నీకు నేనంటే భయం పోయిందిరా
అంటూ అతని మీద కోపంగా ఉండగా అప్పుడు ఆ ముసలి వ్యక్తి,
అయ్యా క్షమించండి అయ్యా, దాహానికి తట్టుకోలేక తాగేశాను. నీకు దాహం వేసి తాగాలంటే మీలాంటి వారి కోసం ఊరి చివర ఒక చెరువుంది కదా, అక్కడికెళ్ళి తాగాలరా, ఇక్కడ కాదు. నీ వల్ల ఇప్పుడు ఈ నీళ్లు మొత్తం మలినమయ్యాయి
అంటూ అతని మీద విరుచుకుపడుతూ ఉన్నాడు. అప్పుడు ఆ ముసలి వ్యక్తి భయపడుతూ,
అయ్యా, మలినాన్ని పోగొట్టే నీళ్ళకి మలినం ఏంటయ్యా? దాహం వేసి నీళ్లు తాగాను, క్షమించండి అయ్యా
అంటూ అతను బ్రతిమలాడగా జమీందారి భూపతి ఇంకా కోపంగా,
ఏంట్రా, మా చెరువులో నీళ్లు తాగిందేగాక ఇంకా నువ్వు నాకే ఎదురు సమాధానం చెప్తావా? ఒరే సూరి, వీడి చేతులు కట్టేసి బండి వెనకాల కట్టు. వీడి సంగతి బంగళాకెళ్ళాక చెప్తాను
అని అన్నాడు. పాపం ఆ ముసలి వ్యక్తి క్షమించమని ఎంత బ్రతిమిలాడినా కూడా జమీందారి భూపతి ఊరుకోలేదు. అతన్ని ఆ గుర్రపు బండి వెనుక కట్టి బంగ్లాకి తీసుకుని వెళ్ళాడు జమీందారి భూపతి.
వీడు మా చెరువులో 4 దోసిళ్ల నీళ్లు తాగాడు కాబట్టి ఆ పాపం పోవాలంటే రాబోయే 4 ఏళ్లు వీడు మా కింద ఊడిగం చెయ్యాలి. లేదా దోసిళ్ళకి 1000 చొప్పున 4 దోసిళ్ల నీళ్ళకి 4000 కొరడా దెబ్బలు తినాలి
అని చెప్పాడు. అప్పుడు ఆ ముసలి వ్యక్తి,
అయ్యా, మీ కింద 4 ఏళ్ళు ఊడిగం చేసే అన్ని రోజులు అసలు నేను బతుకుంటానో లేదో తెలీదయ్యా. ఒకవేళ నేను మధ్యలో చచ్చిపోతే నా ఊడిగా నా కొడుకులను మనవలను చేయమంటారు. నా వల్ల వాళ్ళకి ఆ దుస్థితి రాకూడదయ్యా. ఆ 4 ఏళ్ల కొరడా దెబ్బలు కొట్టండి అయ్యా
అని అన్నాడు ఆ ముసలి వ్యక్తి. ఆ మాటలకి జమీందారైన భూపతికి ఇంకా బాగా కోపం పెరిగిపోయింది.
వీడికసలు పొగరు తగ్గలేదు
అంటూ అక్కడే ఉన్న కొరడా తీసి 10 దెబ్బలు కొట్టాడు. దాంతో జమీందారి అలసిపోయి,
ఒరే సూరి, రారా, ఈ ముసలాడి చర్మం ఊడొచ్చేలా కొట్రా
అంటూ ఆజ్ఞాపించాడు. దాంతో సూరి బాధపడుతూనే ఆ ముసలి వ్యక్తిని కొరడా దెబ్బలు కొడుతూ ఉన్నాడు. అలా ఆ జమీందారు భూపతి ఆ గ్రామంలోని వారందరినీ ఎన్నో చిత్రహింసలు పెడుతూ ఉన్నాడు. జమీందారి భూపతికి తన కొడుకైన రాము అంటే ఎంతో ఇష్టం. రాము ఏదడిగినా కూడా లేదు అనకుండా తనకి అన్నీ ఇస్తాడు. ఒకరోజు రాము కావాలని గుర్రపు బండి మీద కాకుండా రోడ్డు మీద నడుచుకుంటూ వెళ్తూ ఉంటే ఎండకి తట్టుకోలేక సొమ్మసిల్లి పడిపోయాడు. అప్పుడు రాముని గిరి అనే యువకుడు చూసి వారి చెరువులో ఉన్న నీటిని తీసుకొచ్చి రాము మీద చల్లాడు. అప్పుడు రాము కళ్ళు తెరవగా
శనిబాబు గారు, ముందే నీళ్ళు తాగండి.
అంటూ కింది స్థాయి వాళ్ల చెరువు నుండి తీసుకొచ్చిన నీళ్లని రాముకివ్వగా రాము ఆ నీళ్లు తాగాడు. ఆ తర్వాత రాము బంగ్లాకి వెళ్లి జరిగిన విషయమంతా తన తండ్రి అయిన భూపతికి చెప్పగా భూపతి కోపంగా ఊర్లోకి వెళ్ళి
ఏంట్రా, నా కొడుక్కి మీ చెరువులో నీళ్లు తాగిస్తారా? అంటే నా కొడుకు మీరు తాగే ఎంగిల్ నీటిని తాగాడా? అందుకు మీకు శిక్ష ఏంటో తెలుసా
అంటూ భూపతి వారి మంచినీటి చెరువులోకి వెళ్లి కాళ్ళు ఒళ్ళు అన్నీ కడుక్కున్నాడు
ఇప్పుడెళ్ళి ఆ నీళ్ళని తాగండ్రా. నా కాళ్ళు కడిగిన నీటితో మీ గొంతు తడుపుకోండి. ఈసారికి దీంతో మాత్రమే సరిపెట్టాను. ఇంకోసారిట్టా జరిగితే ఇక్కడ ఎవ్వడూ ప్రాణాలతో ఉండరు. ఇక నుండి రోజు మీ చెరువు నుండి తెచ్చిన నీటితో నా కాళ్ళు కడిగి అప్పుడు ఆ నీటిని మళ్ళీ చెరువులో పోసి అప్పుడు ఆ నీళ్లు తాగాలి. లేదంటే తెలుసుగా ఈ జమీందారు భూపతి గురించి
అని అందరికీ భయం చెప్పి వెళ్ళిపోయాడు. ఆ తర్వాత నుండి ఆ ఊరివారందరూ భూపతి చెప్పినట్టుగానే చెరువు నుండి నీళ్లను తీసుకుని వెళ్లి అతని కాళ్ళు కడిగి ఆ నీటిని మళ్లీ చెరువులో పోసి అప్పుడు ఆ నీటిని తాగడం మొదలుపెట్టారు ఆ గ్రామంలోని ప్రజలంతా. ఇలా జమీందారి భూపతి తన కింది స్థాయి వారిని ఇబ్బంది పెడుతూ ఉన్నాడు. ఇలా ఉండగా ఒకరోజు జమీందారి చెరువు మెల్లిగా ఎండిపోవడం మొదలుపెట్టింది. ఇది చూసి జమీందారి భూపతి
రేయ్, ఊళ్ళో వాళ్ళందరూ వచ్చి చెరువులో మట్టిందవ్వాలి. ఒక్కరు పనికి రాకపోయినా సరే వాడికి 1000 కొరడా దెబ్బలుంటాయి
అని చెప్పాడు జమీందారి భూపతి. దాంతో అందరూ భయపడి పనికి ఒక్క రూపాయి కూడా ఇవ్వకపోయినా కూడా అందరూ వెళ్లి ఆ చెరువులో మట్టిని తవ్వారు. కాని ఎంత తవ్వినా కూడా నీరు అడుగంటి పోతుందే తప్ప నీరు నిలువ ఉండడం లేదు. అలా కొద్ది రోజుల్లోనే మెల్లిమెల్లిగా జమీందారి చెరువంతా అడుగంటుకుపోయి చుక్క నీరు కూడా లేకుండా అయిపోయింది. జమీందారు గారికి తన ఇంట్లో వారికి ఇప్పుడు తాగడానికి కూడా నీళ్లే లేవు
నాన్నా, నాన్నా, నాకు బాగా దాహంగా ఉంది నాన్నా.
అంటూ జమీందారి భూపతి కొడుకైన రాము అడుగుతూ ఏడుస్తూ ఉన్నాడు. రాముకి బాగా దాహం వేసి ఎక్కిళ్ళు కూడా పెడుతూ ఉన్నాడు.
అయ్యో, ఇప్పుడు నేనేం చెయ్యాలి? నా కొడుకేమో దాహం అని ఇబ్బంది పడుతున్నాడు. ఇంకోవైపు చూస్తే చెరువులో నీళ్ళే లేవు
అని బాధపడుతూ ఉన్నాడు. అప్పుడు గుమాస్తా అయిన కిష్టయ్య జమీందారు గారి దగ్గరికి వచ్చి,
అయ్యా, మీరు నన్ను క్షమిస్తారంటే మీకో సలహా అయ్యా. దయచేసి మీరు ఆ జనం వాడే చెరువులో నీటిని బాబుగారికి తాగించండి అయ్యా.
అని అన్నాడు. అప్పుడు జమీందారి,
ఏం మాట్లాడుతున్నావు కిష్టయ్య? నా కొడుకు వాళ్ళ చెరువు నీళ్ళు తాగటమా? ఇదే మాట ఇంకొక్కరి నోటైనా వచ్చుంటే ఈ పాటిక నాలుక తెగిపడిపోయేది
అని అన్నాడు. 2 రోజులు గడిచిపోయాయి. తాగడానికి నీళ్లు లేక రాము మంచాన పడ్డాడు. అప్పుడు జమీందారి భూపతి రాముని ఆ పరిస్థితుల్లో చూసి,
అయ్యో, నీళ్లు లేక నా కొడుకు ఇలా అయిపోయాడే, ఇప్పుడెలా?
అని అనుకుంటూ ఉన్నాడు. రాము ఎక్కిళ్ళు తీస్తూ ఉన్నాడు. ఇక దిక్కుతోచని స్థితిలో జమీందారి భూపతి జనమందరూ వాడే చెరువులోకి వెళ్ళి ఆ నీటిని తీసుకుని వచ్చి తన కొడుక్కి తాగి బ్రతికించుకున్నాడు. ఇక అప్పట్నుండి భూపతిలో మెల్లిగా మార్పు రావడం మొదలయ్యి అందరినీ సమానంగా చూస్తూ ఉన్నాడు. ఇది ఇవాల్టి కథ. మరొక ఆసక్తికర కథతో మళ్ళీ కలుద్దాం.